నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర స్వామి కొండపై ఉన్నాం. తిరుమల కొండపై రాత్రివేళ దారి తప్పిన ఒక పేద భక్తుడు క్రూర మృగాల మధ్య చిక్కుకుంటే ఏం జరిగిందో తెలుసా? సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే దిగివస్తే ఎలా ఉంటుందో ఈ కథలో చూడండి.
ఇది చాలా ఏళ్ల క్రితం జరిగిన కథ. ఒక నిరుపేద వృద్ధుడు తన మనవరాలి పెళ్లి పత్రికను స్వామివారి పాదాల చెంత ఉంచాలని కాలినడకన తిరుమలకు బయల్దేరాడు. దారిలో చీకటి పడటంతో అతను మెట్ల మార్గం తప్పి దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయాడు. చుట్టూ చిరుతపులుల అరుపులు, భయంకరమైన చీకటి. ఆ ముసలాయన భయంతో వణికిపోతూ, వెంకటరమణ, నీ చెంతకు వస్తుంటే ఈ కష్టం ఏంటయ్యా అని బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే చేతిలో ఒక కర్ర, తలకి ఒక పాత గొంగళి కప్పుకున్న ఒక గొల్లవాడు, అంటే కాపరి, అక్కడికి వచ్చాడు. ఏ తాతా, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావ్? రా, నేను దారి చూపిస్తాను అని ఆ వృద్ధుడిని వెన్నంటే నడిపించాడు. దారి పొడవునా ఆ గొల్లవాడు ఆ తాతతో కబుర్లు చెబుతూ తన బుట్టలోని చద్ది అన్నాన్ని కూడా తినిపించాడు. కొండపైకి చేరుకోగానే, అదిగో తాత, ఆలయ గోపురం కనిపిస్తోంది కదా, వెళ్ళు అని చెప్పి మాయమయ్యాడు. ఆ తాత తీరా ఆలయంలోకి వెళ్లి స్వామిని దర్శించుకున్నాక అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆ తాత పెళ్లిపత్రికను స్వామివారి పాదాల దగ్గర ఉంచినప్పుడు స్వామివారి విగ్రహంపై ఒక పాత గొంగళి ముక్క ఉండటాన్ని అర్చకులు గమనించారు. ఆ తాత తాను చూసిన గొల్లవాడి గురించి చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ అడవిలో ఆ వృద్ధుడిని కాపాడింది ఎవరో కాదు, తన భక్తుడి కోసం అడవి కాపరిగా మారిన సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడే. భగవంతుడు ఎప్పుడూ విగ్రహం రూపంలోనే కాదు, అవసరమైనప్పుడు మన మధ్య ఒక సామాన్య మనిషిలా వచ్చి కూడా సహాయం చేస్తాడని ఈ కథ నిరూపిస్తోంది. గోవిందుడి మహిమ చూశారా? మీకు కూడా ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదురైందా? అయితే కింద కామెంట్స్లో ఓం నమో వెంకటేశాయ అని టైప్ చేయండి. శనివారం కాబట్టి ఈ అద్భుతమైన కథను మీ స్నేహితులకు షేర్ చేసి స్వామివారి కృపకు పాత్రులవ్వండి. మరిన్ని భక్తి విశేషాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం.